అందరికీ నమస్కారం వెల్కమ్ టు డైరంగుల మహేష్ తెలుగు యూట్యూబ్ ఛానల్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది మరి జూలై నెల పింఛన్లను మరొక వారం రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు ఇక్కడ మనకు ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఈ జూలై నెలలో కూడా కొంతమందికి పింఛన్లను రద్దు చేసే అవకాశం అయితే ఉంది ఎవరైతే మనకు ఈ యొక్క మే నెలలో పింఛన్ల తనిఖీలో పాల్గొన్నారో వారికి జూన్ నెలలో యథావిధిగా పింఛన్ అయితే ఇచ్చారు ఎవరికి కూడా అక్కడ అంటే మే నెలలో తనిఖీలు జరిగినటువంటి వారికి ఇప్పుడు మనకు ఈ జూలై నెలలో పింఛన్లు ఆగిపోయే అవకాశం అయితే ఉంది ఎందుకంటే ఎవరికైతే అక్కడ అర్హత లేదని చెప్పి వచ్చిందో వారి రిపోర్ట్స్ అన్నీ కూడా ఆన్లైన్ చేయడానికి మనకు గత నెల అంతా కూడా ఈ జూన్ నెల అంతా కూడా సమయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం మరి జూలై ఒకటో తారీఖునిచ్చేటువంటి ఈ పింఛన్లో కొంతమంది పింఛన్ రద్దయ్యే అవకాశం అయితే ఉంది మరి మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి అంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వికలాంగులు ఉన్నారో వారి పింఛన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు దాదాపు ఏడు లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛన్ పొందుతూ ఉన్నారు మరి ఆరు వేల రూపాయల పింఛన్లు పొందుతున్నటువంటి వారిలో చాలామంది బోగస్ పింఛన్దారులు ఉన్నారు అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా వికలాంగత్వం ఉన్నట్టు చేయించుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ పింఛన్ పొందుతూ ఉన్నారు మరి ప్రభుత్వం అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయడానికి తనిఖీలు చేస్తూ ఉంది మరి తనిఖీలు మే నెలలో తనిఖీలు చేసిన వారికి జూన్ నెలలో యథావిధిగా పింఛన్ అనేది పంపిణీ చేశారు ఇప్పుడు అంటే మే నెలలో తనిఖీలు చేసిన రిపోర్ట్లన్నీ కూడా అక్కడ తనిఖీలు చేసినటువంటి డాక్టర్లు కానీ హాస్పిటల్లో సిబ్బంది కానీ ఆన్లైన్ చేయడానికి కొంత సమయం తీసుకుంటారు మరి ఈ జూన్ నెలలో ఆన్లైన్ చేశారనమాట అంటే ఎవరికి పింఛన్ వస్తుంది ఎవరికి పర్సంటేజ్ తగ్గిందనే వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేశారు కాబట్టి మనకి ఇక్కడ జూలై నెల ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పింఛన్లలో కొంతమందికి మనకు పింఛన్ రాకుండా పోయే అవకాశం అయితే ఉంది మరి ఈ యొక్క జూలై నెలలో ఎవరికి పింఛన్ ఇస్తారు ఎవరికి పింఛన్ ఇవ్వరు అలాగే మనకు పింఛన్లను ఏ విధంగా పంపిణీ చేస్తారు మరి గత నెలలోనే అంటే ఈ జూలై జూన్ నెలలోనే మనకు స్పౌస్ పింఛన్లు ఇస్తామని చెప్పారు చాలామంది వితంతు మహిళలకు అంటే ఎవరికి భర్త పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది చాలామంది మహిళలు ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నారు మరి వాళ్ళందరికీ కూడా ఈ జూన్ నెల పదకొండో తారీఖున పన్నెండో తారీఖున పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్పారు మరి కొన్ని కార్యక్రమాల వల్ల ఈ పింఛన్ అయితే వాయిదా వేశారు మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా ఈ యొక్క పింఛన్ అనేది పంపిణీ చేయబోతున్నారు జూలై నెలలో మరి ఎవరికి పింఛన్ వస్తుంది ఎవరికి పింఛన్ రాదు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం దీంతోపాటుగా మనకు కొత్త పింఛన్లు మిగిలినటువంటి కేటగిరీలు వారు యాభై ఏళ్ళ పింఛన్ కానీ అలాగే ఒకే ఇంట్లో రెండు పింఛన్లు ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం చెబుతోంది మరి దీనిపైన పూర్తి సమాచారాన్ని మీకు అందించడానికి ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది దయచేసి వీడియోను చివరి వరకు చూడండి ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఏ విధంగా లైక్ గుర్తుంటుంది ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది లైక్ బటను తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది లైక్ చేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి మీరు ఎప్పుడైతే ఈ లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆల్రెడీ పింఛన్లు పొందుతూ ఉన్నారో వారిలో కొంతమందికి జూలై నెలలో పింఛను రాకుండా పోయే అవకాశం అయితే ఉంది ఎందుకు అనేది చూస్తే ముఖ్యంగా ప్రతి నెలా కూడా ఈ సంవత్సరం అక్టోబర్ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పొందుతున్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దాదాపు ఆరు వేల రూపాయల పింఛన్ అంటే నలభై శాతం కంటే ఎక్కువగా వికలాంగతో ఉండి ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నటువంటి వికలాంగులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం దాదాపు ఏడు లక్షల మందికి ఆరు వేల రూపాయల చొప్పున పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది మరి ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నటువంటి దివ్యాంగుల్లో చాలామంది పర్సంటేజ్ లేకపోయినా అంటే వికలాంగత్వము ఉంటుంది కానీ అంత పర్సంటేజ్ ఉండదు అంటే వికలాంగులే కానీ నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ రాదు మరి నలభై శాతం కంటే తక్కువ ఉన్నటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే అప్పట్లో డాక్టర్లను మేనేజ్ చేసుకుని ఇక్కడ సర్టిఫికెట్లు పొందారు సదరం సర్టిఫికెట్లు మరి సదరం సర్టిఫికెట్లు ఆ విధంగా పొందడంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఇటువంటి వారంతా కూడా పింఛన్లు పొందడం వల్ల మనకు ఆల్రెడీ అర్హత ఉన్నటువంటి వారి పెన్షన్లు కోల్పోతూ ఉన్నారు మరి దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఎక్కువ శాతం మంది ఈ పింఛన్లు రాక ఇబ్బంది పడుతున్నారు మరి ఇటువంటి వారి వల్ల ప్రభుత్వం మీద కూడా కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతూ ఉంది మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పింఛన్ మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది మరి తప్పకుండా ఈ యొక్క ఈ విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చి ఇక మే నెలలో తనిఖీలు చేసినటువంటి వారి పింఛన్లు యథావిధిగా జూన్ నెలలో పంపిణీ చేశారు ఈ నెలలో మరి ఇప్పుడు ఈ మే నెలలో తనిఖీలు చేసినటువంటి పింఛన్లన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది జూన్ నెలలో ఇక్కడ ఎవరికి పర్సంటేజ్ తగ్గింది ఎవరికి పర్సంటేజ్ ఎక్కింది అనేది డాక్టర్లు అప్లోడ్ చేశారు ఈ అప్లోడ్ చేసినటువంటి వారందరికీ కూడా ఈ జూలై నెలలో కొన్ని పింఛన్లు ఆగిపోయే అవకాశం అయితే ఉందన్నమాట మరి జూలై ఒకటో తారీఖున ఎవరికంటే నలభై శాతం కంటే తక్కువ పర్సెంటేజ్ కనుక వచ్చినటువంటి పింఛన్లదారులు ఉంటారో వారికి పింఛన్ అయితే రాదు మరొక మూడు రోజుల్లో మీ గ్రామ వార్డు సచివాలయాలకు ఈ పింఛన్దారుల జాబితా అనేది వస్తుంది మరి ఈ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు పింఛన్ ఈ విధంగా మీరు పొందడానికి అవకాశం ఉంది పింఛన్ పొందండి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా జూలై నెలలో ఒకటి మరియు రెండు తారీఖుల్లో యథావిధిగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం ఏ విధంగా పింఛన్లు పంపిణీ చేస్తుందో అదేవిధంగా మనకు పింఛన్లను పంపిణీ చేయడం జరుగుతుంది మరి ఖచ్చితంగా మీరు పింఛన్లు అయితే తీసుకోవాలి వరుసగా మూడు నెలలు తీసుకోకపోయినా కూడా పర్వాలేదు పింఛను మూడు నెలల పింఛను కూడా ఒకేసారి వస్తుంది ఒకవేళ గత నెల ఎవరైనా అంటే ఈ జూన్ నెలలో ఎవరైనా తీసుకోకుండా అంటే జూలై ఒకటో తారీఖున రెండు నెలల పింఛను ఎనిమిది వేల రూపాయలు వృద్ధులు వితంతువులు వంటరి మహిళలు అయితే ఎనిమిది వేల రూపాయల పింఛన్ పొందవచ్చు ఇక దివ్యాంగులు అయితే మనకు పన్నెండు వేల రూపాయలు అయితే తీసుకోవచ్చు మరి ఇట్లా ఉందన్నమాట కాబట్టి ఈ విధానాన్ని మీరు గమనించి దాని ప్రకారం మీరు పింఛన్లను అయితే పొందండి మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెలలో పన్నెండవ తారీఖున పంపిణీ చేయాల్సినటువంటి వితంతు స్పౌస్ పింఛన్లు వాయిదా పడ్డాయి మరి కొన్ని కారణాల వల్ల ఏపీ ప్రభుత్వం ఈ వితంతు పింఛన్లను వాయిదా వేయడం జరిగింది మరి ఇప్పుడు తాజాగా వితంతు పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది మరి వారికి ఈ నెలలో అంటే జూలై నెలలో ఒకటో తారీఖున వారికి కూడా పింఛన్లు పంపిణీ అవుతున్నాయి మరి ఒక నెల పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది కేవలం ఒక నెల పింఛన్ మాత్రమే మీకు రావడం జరుగుతుంది కాబట్టి మీరు ఎదురు చూస్తున్న వారు ఈ ఒక నెల పింఛన్నే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట అంటే ఈ జూన్ నెలలో పింఛన్ మంజూరు అయింది కాబట్టి జూలై ఒకటో తారీఖున మీకు పింఛన్ పంపిణీ చేయడం జరుగుతుంది మరి మహిళలు స్పౌస్ పింఛన్కి ఎదురు చూస్తున్న మహిళలు గమనించాలి మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు అలాగే ఒకే ఇంట్లో రెండు పింఛన్లు ఇస్తాము ఈ అంశాన్ని పరిశీలిస్తామన్నారు మరి వృధాప పింఛను వితంతు పింఛను దివ్యాంగుల పింఛను ఇవంతా కూడా అప్లై చేసుకోవడానికి కొత్త వారు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు అలాగే గత ప్రభుత్వంలో కూడా అప్లై చేసుకుని పింఛన్ మంజూరు అవ్వడానికి కోసం పింఛన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్నెస్ అయితే చెప్పబోతున్నారు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఈ యొక్క పింఛన్ను పంపిణీ చేయడానికి అంటే కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది దీనిపైన కసరత్తులు అనేది మొదలుపెట్టారు ఖచ్చితంగా ఈ జూలై నెలలో ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎవరైతే కొత్తగా ఆ సదరం సర్టిఫికేట్లు పొందినటువంటి దివ్యాంగులు కానీ అరవై సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులు కానీ మరి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ భర్తకు పింఛన్ వస్తూ చనిపోయినటువంటి వితంతు మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతోంది మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి రేషన్ కార్డు కానీ భర్త డెత్ సర్టిఫికేట్ కానీ వికలాంగులైతే సదరం సర్టిఫికేట్ కానీ రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఇలా మీరు ఏ కేటగిరీ పింఛన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ప్రూఫ్స్ను మీరు రెడీగా పెట్టుకోవాలి ఇలా పెట్టుకుంటేనే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి గుడ్ న్యూస్ అలాగే ఒకే ఇంట్లో రెండు వృధాప పింఛన్లు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది మరి దీనిపైన కూడా పరిశీలించి సీఎం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకుంటే మొత్తం కొన్ని లక్షల మంది లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా రెడీగా ఉండండి ఏ అప్డేట్ వచ్చినా కూడా పింఛన్లకు సంబంధించి మిస్ అవ్వద్దు ప్రతి చిన్న అప్డేట్ కూడా మీకు ఎంతో విలువైంది మీకు ఇవన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇస్తూ ఉంటాను తప్పకుండా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి మరి ఇదే అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు